ప్రతివాడు హృదయములో నీ మనసులో నువ్వు ఏమనుకున్నావు అది కొద్దైనా ఎక్కువైనా గొప్పదైనా తక్కువదైనా ఎంతైనా ఏదైనా ప్రకారము ఇవ్వవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమిస్తాడు. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవార. ఇది చాలా జాగ్రత్తగా వినండి. అన్నిటి యందు ఎప్పుడు మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై, అంటే అన్ని రకాల సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. నీకు దేవునికి ఇవ్వడంలో ఎన్నెన్ని మిళితమై ఉన్నాయంటే, ఒకటి నువ్వే ఒక ఐశ్వర్యవంతమైనటువంటి వ్యక్తిగా మారుతావు. నువ్వే ఒక ఐశ్వర్య సర్వ సమృద్ధి గలవారై, మీలో మీరే జ్ఞాన సమృద్ధి కావచ్చు, మానసిక సమృద్ధి కావచ్చు, ఆరోగ్య సమృద్ధి కావచ్చు, ప్రతి ఒక్కటి సమృద్ధి ఉంటుంది. అంతేకాదు, ఉత్తమమైన ప్రతి కార్యం చేయటానికి దేవుడు మీ ఎడల సమస్త విధమైన కృపను విస్తరింప, మీ ద్వారా సత్సంబంధమైన పనులు, విస్తరించే పనులు, కృప కలిగినటువంటి పనులే జరుగుతాయి తప్ప నష్టాలు మీ ద్వారా జరగవు, కష్టాలు మీ ద్వారా రావు. విస్తరింప చేస్తాడు. ఇప్పుడు ఈ వాక్యం మీ మనసులో ఉన్నప్పుడు మనం అనుమానించకుండా, కక్కుర్తి పడకుండా, తర్వాత ఇంత ఇచ్చేయాలంటావా, ఇది ఇచ్చేయాలంటావా, అది ఇచ్చేయాలంటావా సంశయించకుండా, ప్రభు చెప్పినటువంటి వాక్యం ఏంటి మనకి? సణుగుకోకుండా, బలవంతంగా కాకుండా, ప్రతివాడు తన హృదయంలో ఏమి నిశ్చయించుకున్నాడో దాన్ని ఇవ్వాలి. నువ్వు ఎంత విత్తితే అంత పంటనే కోస్తావు. తక్కువ విత్తే తక్కువ కోస్తావు, ఎక్కువ విత్తే ఎక్కువ నువ్వు కోస్తావు. కాబట్టి మనం చేసేది ఎప్పుడు కూడా సణుక్కోకూడదు. తర్వాత బలవంతంగా మనం చేయకూడదు. మన హృదయంలో ఏమి నిర్ణయించుకుంటే దాన్ని మనం, ఇప్పుడు అననీయ మిస్ అయిందేంటి? హృదయంలో ఏమి నిర్ణయించుకున్నాడో దాన్ని చేయలేదు. సఫేరా ఏంటి? ఏమి హృదయంలో నిర్ణయించుకుందో దాన్ని ఆమె చేయలేదు. ఈ వాక్యం మీలో ఉంటే మనం తప్పు చేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ చాలామంది ఈరోజు అననీయ సఫేరాలాగా చనిపోరు కానీ, భౌతికంగా చనిపోరు కానీ, బట్ దేవుడు చేసేటువంటి కార్యాల విషయంలో వాళ్ళు they are dead. దశమ భాగం అనేది కానీ, దేవునికి ఇవ్వడం అనేది కానీ, ఎప్పుడు కూడా దేవుడిని ఏం చేస్తుందంటే సమస్త విషయాల్లో నువ్వు ఐశ్వర్యం కలిగిన వానిగా నిన్ను సిద్ధపరిచేదే దేవుని వాక్యం. Praise the Lord. అయితే ఇంకోటి, ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే నిన్ను ఆత్మీయంగా పెంచుతున్నారో, ఎక్కడైతే నువ్వు సంఘ సభ్యుడుగా ఉన్నావో, ఎక్కడైతే దేవుని యొక్క ఆత్మతో, పాలతో, వాక్యంతో, మాంసంతో నువ్వు పెరుగుతున్నావో అక్కడే దాన్ని మనం ఇవ్వాలి. ఒక చోట తిని ఇంకొక చోట మనం బిల్లు కట్ కట్టం కదా. అదే ఎప్పుడు ఈ పద్ధతిలో మనం చేస్తామో, క్రమ the God is a God of order. ఆ క్రమం ప్రకారమే జరుగుద్ది. ఆ క్రమంలో నిజంగా మనం చేస్తే ఖచ్చితంగా సర్వ సమృద్ధి అనండి ఒకసారి, ఇంకోసారి చెప్ప, సర్వ సమృద్ధి కలిగిన వారై మనం విస్తరిస్తాం. విస్తరించట్లేదు, నష్టం జరుగుతుంది అంటే అర్థం వెంటనే ఆలోచించాలి, సంథింగ్ వెంట్ రాంగ్. గుర్తుపెట్టుకోండి, సాతానుడు నిన్ను మానసికంగా శోధిస్తాడు. సో నీ మనసులో వాక్యం ఉన్నప్పుడు, నీ హృదయంలో వాక్యం ఉన్నప్పుడు, ఈ వాక్యంతో వాడిని తిప్పి కొట్టినప్పుడు అననీయ సఫేరాల జీవితం మనకి రాదు. అదొక్క డబ్బు విషయమే కాదు, ఏ విషయమైనా నిన్ను పడవేయడానికి సాతాను ప్రయత్నం చేస్తాడు. ప్రభు ఆత్మ ఖడ్గంతో వాడిని ఎదుర్కొందాం. ప్రభువు కోరుకున్న విశ్వాసుల్లాగా మనం జీవిద్దాం. ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని సమృద్ధిగా మనం అనుభవిస్తాం.